ఉద్దాన ప్రాంతం అంటే ఏడు మండలాలు సో ఆ ఏడు మండలాల్లో ఉన్నటువంటి పరిస్థితి అప్పుడు ఏంటి అంటే చాలా మంది సడన్ గా ఏంటి అంటే ఒక వన్ మంత్ టూ మంత్స్ లో వల్లంతా పొంగిపోవటం చనిపోవటం ఏమైందా అంటే పులక అనేవాళ్ళు సడన్ గా ఎనీమియా కిడ్నీ వ్యాధి వచ్చింది అని తెలిస్తే రోగగ్రస్తుడు చనిపోవటం అనేది సెకండరీ మేడం కానీ ఆ కుటుంబం కుటుంబం రోడ్డున పడే పరిస్థితి తర్వాత చాలా ప్రభుత్వాలు కూడా వచ్చినాయి ఏదో ఒత్తిళ్లు ఉన్నటువంటి ఒత్తిళ్ళకి ఏదో ప్రారంభించినట్లుగా లేదేదో పనిచేసినట్లుగా చేసి మళ్ళీ అక్కడితో ఆగిపోయినటువంటి పరిస్థితి అలా అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి ఈరోజు ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమిస్ట్రీ ఎనలైజర్స్ ఇచ్చారు సెల్ కౌంటర్స్ ఇచ్చారు ఎన యూరిన్ ఎనలైజర్స్ ఇచ్చారు అంటే దగ్గర డిస్ట్రిక్ట్స్లో డిస్టెంట్ హెడ్ క్వార్టర్స్లో చాలా హై అండ్ ల్యాబొరేటరీస్లో కూడా లేనటువంటి ఎక్విప్మెంట్ ఈరోజు మా మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో ఉన్నాయి మేడం కానీ ఈరోజు మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మందులన్నీ దొరుకుతున్నాయి మేడం ఎనభై శాతం మందులు నెఫ్రాలజిస్ట్ స్ట్రిక్మెంట్ చేసినటువంటి మందులు గవర్నమెంట్ ఏదో కొత్తగా ఏదో ఇచ్చేసినటువంటి మందులు కాదు మా ప్రాథమిక పద్దెనిమిది ఆరోగ్య ప్రా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఆరు సిఎస్సీలు ఐదు యూపీఎస్సీలో ఈ మందులు ప్రొవైడ్ చేస్తారు దాంతోపాటు ఏంటంటే నేనున్నాను లక్షణాలు తెలిసేంత వరకు వాడి కిడ్నీ రోగం ఉందో లేదో తెలియదు అని చెప్పేసి కానీ మా ఎమ్మెల్యే హెచ్పి ఏదో స్పెషల్ యాప్ ఇచ్చి ప్రతిరోజున్న వాళ్ళు వెళ్ళి పది కుటుంబాల్లో బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసి పిహెచ్క్స్ తెస్తే సీరం క్రియాటింగ్ టెస్ట్ చేసి వెరీ నెక్స్ట్ డే కేవలం మా కుటుంబానికి మాత్రమే అందజేస్తూ ఎక్కడ శ్వాష లేకుండా చాలా అద్భుతంగా ఈరోజు మా ఉద్యాన ప్రాంతానికి ఏం పర్వాలేదు ఇక్కడే బ్రతకొచ్చు అన్నటువంటి భరోసా ఈ ప్రభుత్వము జగన్ ఇచ్చారు మేడం మనుష్యులందుగా కదా